Hi friends, welcome to my channel. ఇవాళ ఏంటంటే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చిన. ఏంటంటే మన ఛానల్లో ఇలా పదివేల సబ్స్క్రైబర్లు అయ్యారు మన YouTube ఛానల్లో. మీ అందరికీ thanks అని చెప్తున్నా నా ఛానల్ సపోర్ట్ చేసినందుకు. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నా నా ఛానల్ ఉంది. ఎందుకంటే నేను ఫస్ట్ ఛానల్ మొదలుపెట్టేటప్పుడు నాకు ఎవరు సపోర్ట్ చేయలే. నాకు ఫస్ట్ పది ఐదు వందలు మూడు వందలు ఇట్లా సబ్స్క్రైబర్లు వచ్చారు. అట్లా అట్లా మన ఇంప్రూవ్మెంట్ అయ్యి మనకు వన్ ఇయర్లో మనకు పదివేల సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. మీ అందరి సపోర్ట్, మీ సపోర్ట్ అందరికీ నాకు ఉండాలి. ఎందుకంటే నేను ఇంత కష్టపడుతున్నా నా దానికైతే మీరందరైతే ఆ వీడియోస్కు దేనికైనా మంచి వ్యూస్ ఇస్తుర్రు అండ్ నన్ను సపోర్ట్ చేస్తుర్రు. ఏ వీడియో పెట్టినా మినిమం పదివేల నుంచి ఇరవై వేల ముప్పై వేల వ్యూస్ అయితే వస్తున్నాయి మన వీడియోకైతే. నాకు హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా నాకంటూ ఒక గుర్తింపు అయితే మీరందరూ నాకు ఆడియన్స్ ఇస్తుర్రు, నాకు హ్యాపీగా ఉంది. ఇట్లా నన్ను ఆదరించుర్రి. ఇంకా మంచిగా మన మన YouTube ఛానల్ ఇంకా మంచి మంచి వీడియో చేద్దాం మనము. ఏంటంటే ఏ వీడియో చేసినా దానికి నేను ఒక గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే దాని గురించి చెప్తాను. ఎందుకంటే నేను ఫస్ట్ నాకైతే ఫస్ట్ YouTube గురించి ఏం తెలియదు అప్పుడు. ఎందుకంటే ఎట్లా చెప్పన్నా, అప్పుడు నాకు ఫస్ట్ ఛానల్లో నాకు వీడియోస్ పెట్టాలి, ఎలా పెట్టు ఎలా పెట్టు తెలియదు నాకు. బాగా ఇబ్బంది అయింది నాకు. కాపీరైట్ తోటి నాకు ఒక ఛానల్ పోయింది. అప్పుడు బాధపడలే నేను, మళ్ళీ ట్రై చేసిన, మళ్ళీ ట్రై చేసి వీడియోస్ చేసుడు చేసిన. ఎందుకంటే ఎందుకంటే ఒకసారి దెబ్బ తగిలితేనే దానికి ఏర్పడుతుంది, దెబ్బ తగలంది మనం దానికి ఏర్పడది. ఒక ఒక రాయి శిల్పం కావాలన్నా కొంచెం దానికి చెక్కంది దాని శిల్పం కాదు. ఇది కూడా నేను కష్టపడింది దానికి నాకు రాలే, ఇంత సపోర్ట్ రాలే, ఇంత ఓపిక రాలే. ఈ అందరు మీ మీ సపోర్టే. ఎందుకంటే నేను ఈ స్థాయికి రావడానికి మీ అందరి సపోర్ట్ ఉంది. ఎందుకంటే నేను చేసిన వీడియోస్, నేను చేసిన ఎడిటింగు, నేను చేసిన అన్ని వీడియోస్, ఇలా నేను ఇలా వెళ్తున్నా, బయటకు వెళ్తున్నా, ఇట్లా ఉంటున్నా, జాబ్ పర్పస్లు ఉంటున్నా, ఎక్కడికి వెళ్తున్నా అన్నట్టు మొత్తం నేను వీడియో మీ అందరికీ చెప్తున్నా. ఏ విషయమైనా చెప్తున్నా, ఇలా ఇలా తప్పని చెప్తలేను నేను, అర్థమైందా? నేను ఫస్ట్ ఛానల్ పెట్టంగా అట్లా మా ఏం చేద్దాము మరి, ఎట్లా ఛానల్ మనం మెయింటైన్ చేద్దామని చూసిన. కానీ అయినా కూడా నన్ను సపోర్ట్ చేసిర్రు, ఎట్లనే సపోర్ట్ చేయరు. మన ఛానల్ అయితే మానిటైజర్ అయిపోయి ఇప్పుడు టూ మంత్స్ అవుతుంది, త్రీ మంత్స్ దగ్గరికి వస్తుంది. ఛానల్లో ఫస్ట్ పేమెంట్ అయితే YouTube అయితే ఇచ్చేసింది మనకు. ఫస్ట్ పేమెంట్ వచ్చింది. ఫస్ట్ పేమెంట్ ఎట్లా వచ్చిందంటే నాకు నాకు ఫస్ట్ వెయ్యి సబ్స్క్రైబర్లు వచ్చారు. తర్వాత నాలుగు వేల గంటల వాచ్ టైం వచ్చింది. తర్వాత నాకు YouTube అప్లై చేసింది. అప్లై చేసిన తర్వాత నాకు గూగుల్ పిన్ వచ్చింది. పది డాలర్ల తర్వాత గూగుల్ పిన్ వచ్చింది. ఇంటి అడ్రస్కు పంపించిన, అడ్రస్కు పంపిన తర్వాత నాకు తర్వాత నాకు ఆ పిన్ వేసిన, ఆరు అంకెల పిన్ వేసిన తర్వాత యూఐ ట్యాక్స్ బనాయించిన తర్వాత బ్యాంక్ అకౌంట్ వచ్చిన, బ్యాంక్ అకౌంట్ బరబ్బర్ చేయాలి. బ్యాంక్ అకౌంట్ బరబ్బర్ చేయకుండా డబ్బులు అయితే రావు మన YouTube అయితే. అవన్నీ చేసిన తర్వాత నాకు అవన్నీ ప్రాసెస్ అయిన తర్వాత YouTube అనేది నాకు పేమెంట్ అయితే పంపించింది. నాకు ప ప పదహారు నుంచి పన్నెండు తారీఖు లోపు నాకు గూగుల్ అకౌంట్లో పైసలు వచ్చినాయి. తర్వాత దాని ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు తారీఖు ఇరవై రెండు దాకా మన అకౌంట్లో పైసలు అనేది పడతాయి. మనకు రాత్రి మెయిల్ అవుతుంది, మెయిల్ వస్తుంది మనకు రాత్రి ఎన్నిటికి, రాత్రి ఒకటి పన్నెండుకి మనకు మెయిల్ వస్తుంది ఇరవై ఒకటి తారీఖు. అట్లా నాకు వచ్చింది మెయిల్. ఆ మెయిల్ కూడా మీకు కుటుంబ చూపిస్తా, అట్లా కూడా వచ్చింది నాకు. వచ్చిన తర్వాత అది నేను యాక్సెప్ట్ చేసిన, అది నేను చూసుకున్న. పదిహేను రోజులు టైం ఉంటుంది, పదిహేను రోజుల్లో నీకు డబ్బులు రాకుంటే మళ్ళీ YouTube మెయిల్ పెట్టాలి, అప్పుడు మనకు రాస్తుంది. ఇది నా ప్రాసెస్. అప్పుడు నా జరిగిన ఈ వన్ ఇయర్ జర్నీలో నాకెంతో హ్యాపీగా ఇచ్చారు. మీ అందరి సపోర్ట్ ఎట్లా ఉండాలి, ఈ కొత్త సంవత్సరము మంచి జరగాలి, అందరికీ మంచిగా ఉండాలి. నా తరపు నుంచి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అన్నదమ్ములు అక్కచెల్లెలు ఎక్కడున్నా నన్ను నన్ను ఆదరిస్తారు. నేను గల్ఫ్లో గల్ఫ్లో ఎంత మంచి కష్టపడి మంచి మంచి ఏంటంటే పని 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 మీద ఉన్నా లేకున్నా ఎక్కడున్నా వీడియో అయితే కంపల్సరీ అప్లోడ్ చేస్తున్నా. ఎక్కడ బై మిస్టేక్ లైవ్ లైవ్లో వస్తున్నా, బై మిస్టేక్ చిన్న చిన్న ఇష్యూల గురించి మాట్లాడుతున్నా, అట్లా కూడా మేము చేస్తున్నా. అది మీ అందరి సపోర్ట్ ఉంది. ఇంకా మంచి మంచి నన్ను ఆదరించుర్రి. ఎందుకంటే ఇంకెప్పుడు ఇలా మీ అందరి సపోర్ట్ మాకు ఉండాలి. ఎందుకంటే ఒక మనిషిని సబ్ ఫేమస్ చేయాలన్నా, కిందికి చేయాలన్నా ఇది మీ అందరి సపోర్టే. ఈ అందరి సపోర్ట్ ఎప్పటికి ఇట్లా ఉండాలి. ఇంకా మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయరి మన YouTube ఛానల్. ఎందుకంటే YouTube గురించి ఎవరికైనా ఏమని చెప్పమంటే చెప్తాను. మనకు ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది ఏందన్నట్టు YouTube గురించి నేను చెప్తాను. ఏంటంటే నాకు ఫస్ట్ పేమెంట్ పది పది నూట పదిహేడు డాలర్లు వచ్చినాయి మనకు YouTube నుంచి. అవి నేను రిసీవ్ చేసుకున్నా. మనకు ఆ ఇండియన్ కరెన్సీలో మనకు ఎన్ని అవుతాయి అంటే పదివేల చిల్లర మనకు డబ్బులు ఫస్ట్ పేమెంట్ వచ్చింది. అది మనకు వన్ మంత్లోనే వచ్చింది, వన్ మంత్లో మనకు వచ్చింది. ఎందుకంటే అది వ్యూస్ మంచిగా వచ్చి అన్నీ మంచిగా వస్తే నాకు వచ్చింది. మీకు కూడా రావాలంటే కష్టపడుర్రి కంపల్సరీ, YouTube లో మేనేజ్ చేయుర్రి, అది కంపల్సరీ మనకు వస్తుంది. అప్పుడు మనము ఒక లైఫ్లో ఉండదు. ఎందుకంటే నన్ను అన్నోళ్ళు, నన్ను చేసిన వాళ్ళు, నేను వాళ్ళ ముంగట ఇప్పుడు నిలబడుతున్నా, అది నాకు గొప్పతనము. ఇంకా నన్ను మనం సపోర్ట్ చేయరు. ఎందుకంటే వాళ్ళ ముంగట నేను ముంగట నిలవాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. మీ సపోర్ట్ ఉంటే నేను వాళ్ళ ముంగట నేను నేను ఇట్లా మీసం మెలేసుకుని ఉంటా, కానీ వాళ్ళ ముంగట నేను ఎప్పుడు కిందికి రాలేసుకొని ఉండా. ఏ కష్టమైనా కన్నీరైనా ఆడియన్స్ నాతో ఉన్నారు, ఆడియన్స్ నాకు సపోర్ట్ చేస్తారని నమ్మకంతో నేను మంచిగా గల్ఫ్ల గురించి మాట్లాడుతున్నా, ఇంటికాడ విషయాల గురించి మాట్లాడుతున్నా, అన్ని విషయాలకైతే నేను ఎప్పటికీ మూమెంట్ మూమెంట్ మాట్లాడుతున్నా. ఇష్యూలు ఏ ఇష్యూ జరిగినా ఏం జరిగినా చెప్తున్నా. మీ అందరి సపోర్ట్ ఎట్లనే ఉండాలి. నన్ను ఇంకా ఆదరించుర్రి, నా వీడియోస్ అందరు చూడుర్రి, మన జాడి భాస్కర్ పేజీని అయితే ఫాలో గారి. ఇది నా వీడియో. నేను ఈ ఈ జర్నీలో వన్ ఇయర్ జర్నీలో ఈ ఈ చేసిన ఈ వన్ ఇయర్లో నాకు ఎంతో బా మా హ్యాపీగా ఉంది. ఈ వన్ ఇయర్ నాకు YouTube ఛానల్ మాట్లాడే రావడం అయితే బాగుంది. ఎందుకంటే ఫలితం దక్కడానికి కొంత టైం పడుతుంది, ఎంతో కష్టపడదగ్గ ఫలితం దక్కది. ఎందుకంటే నేను చేసిన కృషి, నేను చేసిన పట్టుదల, నాకు రాత్రి పగలు పన్నెండు పది పదింటికి ఎప్పుడు లేచినా అప్పుడు వీడియోలు చేసుకుంటూ అప్లోడ్ చేసుకుంటా, షార్ట్ వీడియో ఫుల్ వీడియో ఏదైనా నేను చేసుకుంటా ముందుకెళ్ళినా ఇట్లా నన్ను ఆదరించాలని మీ అందరు ఆడియన్స్ కోరుతున్నా. ఎందుకంటే ఒక చిన్న యూట్యూబర్ ఏంటంటే ఆ వీడియో రీచ్ పోయినా ఆ వీడియో రీచ్ లేకున్నా కంపల్సరీ నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. మీ అందరూ నన్ను దయచేసి అందరూ నన్ను ఫుల్ వీడియో చూడుర్రి, అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను ఏం చేయదో మీకు అర్థమవుతుంది, లేకుంటే అర్థం కాదు అని చెప్తున్నా. ఆడియన్స్ అందరూ ఎందుకంటే మన షార్ట్ వీడియో ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, ఫుల్ వీడియో ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తలేరు. ఫుల్ వీడియో కొంచెం చూడురని కోరుతూ మీ jadiBhaskar YouTube channel follow చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టుర్రి, కామెంట్ కొట్టుర్రి, మనకు అర్థమవుతుంది. ఈ సపోర్ట్ మీరు ఇవ్వాలని కోరుతూ మీ జాడి భాస్కర్.